ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి నా కోరిక ఈరోజు పొద్దున వచ్చేటప్పుడు అనుకుంటా ఉన్నా మరి జనాభా రెండు లక్షల పైచులకు కుదిరితే నా నేను ఈ రానున్న కొద్ది కాలంలో కూడా ప్రతి ఒక్కరితోటి ఫోటో తీయించుకోవాలనేది నా కోరిక కాకపోతే ఒక్క ఒక్కరోజు అవ్వదు కాబట్టి తీసుకున్న వాళ్ళని నేను కూర్చోబెట్టి ఉదయకి పొద్దునే చెప్దాం అనుకుంటున్నాను మన కమిటీ మన కమిటీ కూడా ఈ కొద్ది సంవత్సరాల్లో లేదు ఇక్కడ కూర్చొని పా మీరు అందరూ నలిగిపోతారు మీరు రావాలని ఉంది కానీ మీరు రాలేకపోతున్నారు నేను కనీసం రోజుకి ఒక రెండు వందల మందికి పిలిచి నేను ఫొటోస్ ఇస్తాను నేను కా కాకపోతే ఎందుకు మనకి ఏంటి కొన్ని ప్రోటోకాల్స్ పాటించకపోతే ఏమైపోద్ది అంటే చాలామంది కొంతమంది ఈ కిరాయి మూకలు ఏం చేస్తారంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు సన్న బ్లేడ్లు తీసుకొచ్చి కట్ చేస్తా ఉన్నారు సెక్యూరిటీ వాళ్ళని కూడా నన్ను కూడా మన ఇక్కడ కూడా జరిగేది అందువల్ల కొంచెం ఈ ఇలాంటి పరిస్థితుల్లో మీకు మన ప్రత్యర్థి పార్టీ పన్నాగాలు తెలుసు కాబట్టి అందుకని కొంచెం స్ట్రీమ్ లైన్ ఉంటే మనం చేసుకోవడానికి బాగుంటుంది సో నేను పిఠాపురంలో ఇప్పుడే కాదు రేపొద్దున మీరు భారీ మెజారిటీ ఎమ్మెల్యేకి గెలిపించాను నేను ఒకటి అనుకున్నా రోజువారీ కార్యక్రమంలో ప్రతి మండలం ప్రతి గ్రామంలో కూడా మనం మన ఎవరైతే ఉన్నారో అందరికీ నాకు ఫోటోలు ఇవ్వడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను ఎందుకంటే ఇది ఏదో సడన్గా వచ్చి వెళ్ళిపోవడానికి కాదు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను శ్రీపాద శ్రీవల్లభుడి సాక్షిగా మన బంగారు పాపమ్మ దర్గా సాక్షిగా ఆంధ్ర బాప్టిస్ట్ సాక్షిగా చెప్తున్నాను నేను ఇక్కడ ఉండి ఇది మన స్వస్థలం చేసుకొని అందరికీ నా సాధ్యమైనంత మేరకు కొంచెం మన అందరం ఒక నియంత్రణ పాటిస్తే నియమాలు పాటిస్తే నేను అందరికీ అందుబాటులో ఉంటాను చేస్తాను పనిచేస్తాను సో నాకేలా నాకు కావాల్సిందల్లా నాకు కావాల్సిందల్లా నేను ఫస్ట్ టైం నేను మొన్న పార్టీలో మన అసెంబ్లీ మన సెంట్రల్ హాల్లో చెప్పాను మన పార్టీ కేంద్ర కార్యాలయంలో నేను ఎప్పుడు ఎవరిని అభ్యర్థించను నేను ఇందుకంటే నాకు నిజంగా నాకు అవసరం లేదు ఎప్పుడు నేను అభ్యర్థించేది ఒక భగవంతుని అభ్యర్థిస్తాను నాకు నిజంగా కష్టాలు ఉన్నప్పుడు తల్లి తండ్రి నాకు హెల్ప్ చేయని భగవంతుని కోరుకుంటాను అంతే చే అడుగుతాను భగవంతుని మళ్ళీ అలా నేను ఈరోజు నేను రెండుసార్లు కోరుకున్నాను భగవంతుని ఎప్పుడు భగవంతుని నా కోసం ఇప్పుడు కోరుకోను వరుసగా నా సినిమాలు సరిగ్గా నచ్చట్లేదు అని చెప్పి ఎక్కడో మహబూబ్ నగర్ జిల్లాలో తెలంగాణ మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఒక్క అభిమాను వచ్చేయడం ఒక హిట్ ఇవన్న నీకు హిట్ లేదు మేము చచ్చిపోతాం రోడ్లు మేము తిరగలేకపోతున్నామన్నా అన్న అప్పుడు ఒక్కసారి కోరుకున్నాను భగవంతుని నా కోసం కాదు కానీ తండ్రి నా అభిమానుల కోసం ఒక హిట్ ఇవ్వని చచ్చిపోతాను వీళ్ళ వీళ్ళ ప్రేమను భరించలేకపోతున్నాను అనుకున్నాను అలాగే భీమవరంలో ఓడిపోయిన తర్వాత మన అందరు నలిగిపోతని అడిగాను తండ్రి ఒక్కసారి ఆ గెలిపించే విజయం అంటే ఒకసారి చూపించాము మా వాళ్ళు అనుకుంటే ఆ అడిగినందుకు ఆ అడిగినందుకు కోరికగా పి పిఠాపురం అని పిలిచింది పిఠాపురం అందుకని చెప్తున్నాను నేను రుణగ్రస్తుణ్ణి పిఠాపురానికి పిఠాపురానికి నేను రుణగ్రస్తు రుణగ్రస్తుణ్ణి సో అందుకని నేను ఇక్కడ చెప్తున్నా ఏదో ఒక గ్రామంలో ఇల్లు తీసుకుంటాను ఏ గ్రామంలో యాభై నాలుగు గ్రామాలు ఎక్కడ ఉండాలి ఏ మండలంలో ఉండాలని ఎత్తుకుతున్నా ఎక్క భగవంతుడు శ్రీ వల్లప్పుడు తల్లి తల్లి ఎక్కడ అనుమతిస్తే ఎక్కడ దొరికితే అక్కడికి వచ్చి కానీ అది మన పిఠాపుల్లోనే ఉంటుంది నేను మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ నేను ఎందుకంటే నేను ఒక మిగతా చోట్ల కూడా తిరగాలి మిగతా కార్యక్రమాలు చేయాలి కాబట్టి మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇంకొక మారు అందరిని ప్రత్యేకించి కలుసుకుంటానని నేను మీకు మాట ఇస్తాను నేను మన టీ టైం ఉదయ్ నాకు తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ కంటే కూడా టీ టైం ఉదయ్ ఒక పాతిక వేల మందికి రెండు వేల పదిహేడులో ప్రారంభించి నాలుగు వేలు సంస్థలు ఏమైనా నాలుగు వేలు ఫ్రాంచైజీలు స్థాపించి ఒక స్టార్ బక్స్ లాగా ఒక బరిస్టా లాగా కాఫీ డీల్ లాగా పది లక్షల ఖర్చుతోటి నాలుగు వేల మంది ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేసి అందరూ చదువు మనకి డిగ్రీ చేసి మన ఇంజనీరింగ్ చేసి రకరకాల సుఖాల్లోకి వెళ్లకుండా కూర్చొని రెండు సంవత్సరాలు పది లక్షలు ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి పది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకొని ఒక టీ పొడి తయారు చేసుకొని అది ఒక చిన్నపాటి షాప్ ఓపెన్ చేసి రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసిన రెండు వేల ఈ వచ్చి ఇప్పుడు ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగుకి నాలుగు వేల అవుట్లెట్స్ పెట్టాడు దాంట్లో పదకొండు వందల మంది మహిళలకే ఇచ్చాడు ఎంటర్ప్రెన్యూర్స్గా ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది మన మన నేల నుంచి వచ్చినాడు ఎక్కడో విదేశాల నుంచి వచ్చి ఎన్నికల కోసం వచ్చి వెళ్ళిపోయాడు కాకుండా మన నేలలో ఉండి మన నేలకి ఉద్యోగాలు ఇచ్చి మన నేల నుంచి సంపద సృష్టించి ప్రతి అవుట్లెట్లో నలుగు నుంచి ఆరు మంది మనకు ఉపాధి అవకాశం కల్పించాడు ఉదయ్ మనకి టీ టైం ఉదయ్ ఆ ఉదయని ఈ రోజున మనమందరం కూడా నాతో పాటు ఉదయ్ని టీ టైం ఉదయ్ గారిని తంగిలో ఉదయ్ శ్రీనివాస్ గారిని మన కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా గాజు గ్లాస్ గుర్తు మీద తెలుసు కదా గాజు గ్లాసు పగిలే కొద్ది పదిలే కొద్ది గాజు గ్లాసు దానికి తోడు మన కూటమి ఒకవైపు మధురో నరేంద్ర మోడీ గారు ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఇంకోవైపు జనసేన మీ అందరూ ఇష్టపడే నేను మనం మన పొత్తు గెలుస్తుంది మన పొత్తు ప్రభుత్వంలోకి రాబోతుంది ఇందాక చాలామంది ఎంపీటీసీలు వస్తే ఒకటే మాట మాట్లాడారు మేము ఈ ప్రభుత్వంలో పనిచేసాం ఈ పార్టీకి పని చేసాం మాకు గుర్తింపు లేదు అంటే మీరు కష్టపడితే గుర్తింపు ఇచ్చే వ్యక్తిని నేను దానికి కారకుడు ఒకటే చూడండి ఉదయ్ ఉదయ్కి నేను ఒకటే చెప్పాను రెండు వేల పదహారులో నా దగ్గరికి వచ్చి నేను చేసుకుంటాను పాపం రెండు వేల పదహారులో నేను పనిచేస్తాను వద్దు నువ్వు బాగా చదువుకో బాగా సంపాదించుకో నువ్వు ముందు నీ కాలమే నువ్వు నిలబడని చెప్పాను ఆ రోజున నిలబడిన తర్వాత పంతొమ్మిది ఎన్నికలకి తన స్నేహితుల్ని తన కుటుంబ సభ్యులు అందరినీ కూర్చొని ఓటింగ్ చేయించి చేయించాడు రోజున ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి పని చేసుకుంటూ వెళ్ళాడు అంటే నేను కష్టాన్ని గుర్తించేవాడని చెప్పడానికి అందరినీ కలుపుకెళ్ళిపోయే వ్యక్తి అలాగే తను ఓటే చెప్పాను ఎవరు పార్టీలోకి రావాలనుకున్నా అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానించు ఆ పరిస్థితిలో నీకు కూడా సీట్లు లేకపోయినా సరైన ఉంటే అతనికి ఎమ్మెల్యే అతనికి స్థానాలు ఇచ్చిన కావాలంటే వెనక్కి వెళ్ళంటే నేను మీరు ఇచ్చే సూచనలు సిరసా మనకి మనసా వాచ నేను పాటిస్తానని చెప్పి నిలబెడితేనే ఈ రోజున తను కోరుకో కోరుకోకుండా ఈ రోజున కాకినాడ ఎంపీ పార్లమెంట్కి టీ టైం ఉదయ్ తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని నేను నిలబెడతా ఈ రోజున నేను ఎందుకు పర్లేదు చప్పులు కొడుతుంది మీరు నినాదాలు కావాలి కదా మావిడికి శక్తి కావాలి కదా మావడికి మీ నినాద మీ నినాదాలే కదా మీ జై జయ ద్వానాలే కదా శక్తి పార్టీకి పిడికిలి బిగిస్తేనే కదా బలం ఇలా లూజ్గా మాట్లాడతాం పిడికిలి బిగి కొడితేనే దెబ్బ తగిలేదు ఒక ఒకటే కోరుకుంటా ఉన్నా జనరల్ సెక్రటరీ సత్యగారు రండి మీరు కూడా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఫాలో చేయండి డిస్క్రిప్షన్ లో ఉంది